సుప్రభాతంలో అర్థం ఏమిటంటే మేలుకోమంటుంది. ఎవరిని మేలుకోమంటుంది? మనం నిద్ర లేచున్నామా పడుకున్నాం ఇప్పుడు అని మీరు అనుకుంటున్నారు. నిద్ర లేచి లేము, నిద్ర లేచి లేము. నిద్ర లేచిన వాడికి జగత్తంతా అసత్యమే ఉంటుంది. జగద్ విషయాలు అసత్యంగానే ఉంటాయి. ఎవరెవరికి జగత్తు సత్యంగా కనిపిస్తుందో వాళ్ళ వాళ్ళందరూ మేల్కొని లేరు ఇంకా. అందుకే మదాలస పాటలో ఉంటుంది, సంసారం ఇది దీర్ఘ స్వప్నం అని నమ్ము అని. వీడిని ఒకసారి ఒక ఆయన ఒక ఒకరు ప్రశ్నించారు ఏమిటంటే, కళతో పోల్చి సంసారాన్ని చెప్తున్నారు కదండి, అది బాగుంది, ఉపమానం బాగుంది, కానీ రోజు మనకు మళ్ళీ అదే కళ రాదు, కళ మారిపోతుంటుంది. కానీ నిద్ర లేచినప్పటి నుండి ప్రతిసారి రోజు ఇదే ఉంటుంది కదా అని అడిగారు. మీరు చెప్పండి, దీనికి దీనికి సమాధానం చెప్తారా సాధకులుగా? రోజు అదే మనుషులు వస్తున్నారు, రోజు అదే ఇంట్లో మేలుకుంటున్నారు, రోజు అదే విషయాలు వస్తున్నాయి, అవే సత్యంగా ఉన్నాయి కదా. కళలో చెప్పినప్పుడు ఎట్లా ఉంది, ఇవాళ వచ్చిన కళ మళ్ళీ రేపు రాదు మనకు, అది కంటిన్యూ అవ్వట్లేదు. అప్పటికప్పుడే మధ్యలో ఒకసారి కాళ్ళు కడుక్కోవడానికి లేచామనుకోండి, మళ్ళీ ఇంకో కళ వస్తుంది, కానీ అదే కళ కంటిన్యూ అవుతుందా? కాదు. ఒకవేళ అయినా అది కూడా పోతుంది, మళ్ళీ ఇంకో రోజు అయితే రాదు. మరి ఇప్పుడు ఈ పోలిక ఎట్లా సరిపోయింది? నువ్వు లేవలేదు కదా, సత్యం అది. లేవటం అంటే ఈ నిద్ర ఈ జాగరణ కాదు, కాన్షియస్నెస్లో మేలుకోవటం. స్మృతిలో మేలుకున్నవాడు అదే జ్ఞానం అంటే. జ్ఞానోదయం అన్న పదం విన్నారా? జ్ఞానోదయం అంటే జాగరూకత. అది వచ్చిన రోజున ఇది సత్యం కాదు, దాని మీద ఈ ప్రశ్న లాంటిది రానే రాదు. నిన్న అదే వచ్చింది, నీ ఇవాళ అదే వచ్చింది, నిన్న అదే మొగుడు ఉన్నాడు, ఇదే అదే అది పాత మొగుడు, కనీసం మారిన కళ మారినప్పుడన్నా కొత్త మొగుడు, కొత్త ఇల్లు, కొత్త పిల్లలు వస్తే బాగుండు అన్నట్టు కూడా ఉండదు. అడగడు ఆ ప్రశ్న. అంటే మేలుకోలేదు ఇంకా, స్మృతి ఎరుకలోకి రాలేదు. ఎరుకలోకి వస్తే ఎట్లా ఉంటుంది, ఏది జరుగుతున్నా అదంతా అప్పుడే తెలుస్తుంది అన్నమాట. అందుకే సచ్చరితం అంటే నేనులో మేలుకొని ఉండటం, విషయంలో నిద్రాణమై ఉండటం. మనం విషయంలో మేలుకొని నేనులో నిద్రాణమై ఉంటాం, కానీ చేసేది మాత్రం నేను నేననే చేస్తుంటాడు. సచ్చరితం ఉత్తమం. ఏది చేస్తున్నా సరే నేను యొక్క గ్రహింపు ఉండాలి. అందుకంటే ప్రతి ప్రవర్తనకు ముందు వెనక నేనే ఉంది. ప్రవర్తన మధ్యకాలంలో మాత్రమే ఉంటుంది, ఆది అంతములలో నేనే ఉంది. ఆద్యంతములు లేకుండా ఉంది అది. దానికి అంతం లేదు, ఆది లేదు, అది సత్.